ఇంకా సహకారం లేకుండా ఈరోజు ఇది ఈ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవ్వదు అసలు. నిన్న నైట్ కూడా అసలు అంటే ఎలక్షన్ కౌంటింగ్ ముందు రోజు ఎలా ఉంటుందో మనకి ఎగ్జిట్ పోల్ వచ్చిన తర్వాత ఆ రకంగా మనకి లబ్ డబ్ లబ్ డబ్ అనే సౌండ్ ఉంది అసలు. ఎందుకంటే రామచంద్రపురంకి చెప్పాల్సిన పని లేదు అసలు, ఎందుకంటే సెల్ఫ్ మోటివేటెడ్. మీ దగ్గర ఎంత పెద్ద ఇంజిన్ మారుతి ఎయిట్ హండ్రెడ్ ఉన్నా, బెంజ్ ఉన్నా, టూ థౌసండ్ సీసీ ఉన్నా సరే అందులో పెట్రోల్ పోస్తే కానీ అది కదలదు. కానీ అక్కడ అంటే మనకి ఇంతవరకు నేను డివిజన్ నుంచి ఒక యాంగిల్ నుంచి చూస్తున్నాను అసలు. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఐదు సబ్ డివిజన్స్లో చింతూరు, రంపచోడవరం అటువైపు చూసిన తర్వాత ఒక ప్రెజర్ అక్కడ ఫీల్ అయితే కానీ పని అవ్వదు. ఇక్కడ పెట్రోల్ ఆల్రెడీ మీలోనే ఉంది, అది మీకు కొత్తగా పెట్రోల్ పోసి నడిపించాల్సిన పని లేదు. జస్ట్ మీరు మీకు అయ్యే అలా అంటే ఆంజనేయుడికి మీ బలాన్ని మీకు గుర్తు చేస్తే అలా అలా ఒక్కసారి గుర్తు చేయాల్సి వస్తుంది అనమాట. నిన్న నైట్ వరకు సిచ్యువేషన్ అదే, బట్ ఈ రోజు మాత్రం మార్నింగ్ అసలు మేము ఫోన్ చేసేసరికి చేస్తామండి, ఆల్రెడీ పదివేలు కొట్టామండి, ఇరవై వేలు కొట్టాను, కొట్టారా బాబు ఒకసారి చూడమ్మా మనకంటే మా మెయిల్ హౌస్కి ఫోన్ చేసి అంటే లేదు సార్ కొట్టారు కొట్టారు అంటున్నారు. సో ఇంకా మరి ఎవరు ఫోన్ చేయాలంటే నాకే కన్ఫ్యూజన్ వాడు, ఇంకెవరు ఫోన్ చేయక్కర్లేదండి. నిన్న నైట్ ఎస్పీ గారితో జరిగిన కన్వర్జేషన్తో నాకు ఒక రకమైన ప్యానిక్ సిచ్యువేషన్ వచ్చింది అసలు. నిన్న మార్నింగే వచ్చాను అసలు సబ్ డివిజన్ జాయిన్ అయ్యాను. నిన్నటి వరకు తాతనాయుడు గారు ఉన్నారు, ఆయన కొంచెం యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఆయన కొంచెం రాలేని పరిస్థితి. సో ఎస్పీ గారు ఏమో మీరు చూసుకోండి అన్నారు. బట్ ఇలాంటి క్రూషియల్ మూమెంట్లో ఎందుకంటే మన సర్కిల్ ఆఫీస్ నుంచి ఏడీ గారిని సిపిఎంజీ యొక్క ఆన్ బిఎఫ్ ఆఫ్ మనం రప్పించి మనం మంచి బిజినెస్ చూపించకపోతే మనం ఇన్నాళ్ళు మనం సెంచరీల మీద సెంచరీలు కొట్టచ్చు, కానీ వరల్డ్ కప్లో కొట్టేదే మనకి జీవితాంతం గుర్తుంటుంది, ఆ సీజన్ వరకు అదే గుర్తుంటుంది. బట్ ఈ సీజన్లో మనం మిస్ అయ్యేసరికి చాలా బాధ అనిపించింది. నిన్న ఈవెన్ ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా స్టిల్ నేను అదే చెప్తున్నాను. బట్ వన్స్ అగైన్ అందరికీ thank you, thank you so much. ఎందుకంటే ఈ డ్రైవ్ని సక్సెస్ చేశారంటే కారణం మేము ఎంత చెప్తున్నా ఎన్ని ఎన్ని గంట గంటకి మేము రిపోర్ట్స్ తీసుకుంటున్నా సరే అది మీలో మీరు మోటివేట్ అయ్యి మీరు రియలైజ్ అయ్యి మా సబ్ డివిజన్ నేను ముందుకు నడిపించాలన్న లోపల నుంచి మీకు రాకపోతే అది ఎంతమంది అంటే చూడండి, గుర్రాన్ని మనం తా నీళ్ళు తాగించడానికి ఎంత తోసినా సరే అది సౌండ్ వస్తుంది తప్ప అది తాగదు, దాని అంతటి అది రావాలి. అది మీలో ఉంది, కాకపోతే ఒకసారి జస్ట్ చిన్న స్కిప్ అయింది. బట్ ఈసారి మళ్ళీ ఇంకోసారి నిరూపించుకున్నారు. Thank you, thank you so much. And ఇంత గైడెన్స్ మినిట్ టు మినిట్ మనం మానిటర్ చేస్తున్న ఏడీ గారికి వన్స్ అగైన్ ఒక్కసారి ఘన స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. గట్టిగా క్లాస్ కొట్టండి అసలు, ఎందుకంటే సార్ ఇంత మోటివేట్ చేయకపోతే, ఇంత అంటే ఆయన అంత పర్సనల్గా తీసుకోకపోతే మనకి అంటే ప్రతి డ్రైవ్ వస్తుంటుంది, మనం చేస్తుంటాం. మీకు రామచంద్రపురం ఎస్పెషల్లీ ఒకసారి రెండుసార్లు చెప్పాల్సిన పని లేదు. ఈ రోజు డ్రైవ్ జస్ట్ వాట్సాప్లో పెట్టిన ఓకే ఆ రోజు కొట్టేస్తారనమాట. ఈవెన్ వెస్ట్ సబ్ డివిజన్ కూడా సార్ మిమ్మల్ని తక్కువ చేస్తాను అనుకోకండి, మీకు మాకు పోటీగా ఉంది ఇక్కడ అసలు. సార్ ఈస్ట్ సబ్ డివిజన్ కూడా ఇంకా సార్ వచ్చిన తర్వాత కొంచెం మారింది సీన్ కూడా అసలు. అంటే ఇప్పుడు ముగ్గురు మధ్య పోటీ స్టార్ట్ అయింది. ఇప్పుడు రామచంద్రపురం ఇంకొంచెం నడుము బిగించాల్సిన పరిస్థితి. సో వన్స్ అగైన్ మళ్ళీ తర్వాత మనం ప్లాన్ చేసుకుందాం వీళ్ళిద్దరితో మనం పోటీ పెట్టుకోవాలంటే ఎలా అనేది. నెక్స్ట్ పిఓఎస్పి డ్రైవ్స్ ఉన్నాయి సార్, అప్పుడు మేము మంచి గట్టి పోటీ ఇస్తామని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you, thank you so much.